మన క్రైస్తవ జీవితంలో ఒక్కసారైనా బైబిల్ గ్రంథాన్ని పూర్తిగా చదివారా? మారుతున్న కాలానికి మనం మారిపోతున్నాం. కానీ యథావిధిగా ఆదివారం మాత్రమే బైబిల్ని చర్చికి తీసుకుని వెళ్ళడానికి మాత్రమే తీసుకొస్తున్నాము. బైబిల్లో ఇలా ఉంటుంది, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అనే వాక్యం చూస్తూనే ఉంటాం కదా. కానీ అది మనకు కాదన్నట్టు పట్టించుకోకుండా ఉంటాము. కానీ మన జీవితంలో వాక్యానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో ఆలోచించాలి. ఇక నుంచైనా బైబిల్ను చదవడానికి ప్రయత్నించండి. దేవుని వాక్యం ఆదరిస్తుంది. మన క్రైస్తవ జీవితంలో ఒక్కసారైనా బైబిల్ని పూర్తిగా చదివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అసలు పరిశుద్ధ గ్రంథం అంటే ఏంటి, పరిశుద్ధ గ్రంథం ఎంతమంది రాశారు అనే విషయాన్ని తెలుసుకోవాలండి. బైబిల్ చరిత్ర గురించి ఈ వీడియోలో చూద్దాం. ఇక నెక్స్ట్ నుండి ఈ ఛానల్లో మన ఛానల్లో బైబిల్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు బైబిల్ స్టోరీస్ ఈ ఛానల్లో ఉంటాయి. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఈ ఛానల్లో పూర్తి వివరణ ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా బైబిల్ చరిత్ర చూద్దాం. బైబిల్కు చాలా పేర్లు ఉన్నాయి. హోలీ బైబిల్ అని, ధర్మశాస్త్ర గ్రంథమని, పరిశుద్ధ గ్రంథమని, జీవ గ్రంథం అనే పేర్లున్నాయి. దేవుడు అనేక మంది భక్తులను ప్రేరేపించి జీవము గల వాక్యాలను సేకరించి దీంట్లో రాశారు ఈ పుస్తకంలో. ఈ పరిశుద్ధ గ్రంథంలోని వాక్యాలు కృంగిన వారికి ఆత్మవిశ్వాసం, నెమ్మది, సమాధానం కలుగజేస్తుంది. దావీదు మహారాజు ఇలా అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. అంటే మనల్ని సరి అయిన త్రోవలో, జీవ మార్గాలలో నడిపేది ఈ పరిశుద్ధ గ్రంథమే. కాబట్టి బైబిల్ను చదవడానికి ప్రయత్నించండి. బైబిల్లో మొత్తం అరవై ఆరు పుస్తకాలు, పదిహేను వందల సంవత్సర కాల వ్యవధిలో నలభై మంది కన్నా ఎక్కువ ప్రవక్తల ద్వారా అనేక మంది దేవుని ప్రజల జీవితాలలో దేవుడు చేసిన కార్యాలను బట్టి ఈ గ్రంథాన్ని రాశారు. మొత్తం అరవై ఆరు గ్రంథాలు, పాత నిబంధన ముప్పై తొమ్మిది గ్రంథాలు, కొత్త నిబంధన ఇరవై ఏడు గ్రంథాలు, మొత్తం అరవై ఆరు గ్రంథాలు. అసలు బైబిల్ అనే పేరు ఎలా వచ్చింది? బైబిల్ అనే పదానికి బైబిల్ అనే మాట బిబ్లో అనే గ్రీకు పదం నుండి పుట్టింది. ఆ సమయంలో జంతువుల తోలు మీద రాసేవారు. కానీ వారు రాసినది నీటిలో చెరగకుండా ఉండడానికి ప్యాపిరస్ అనే చెట్ల యొక్క బెరడు మీద రాసేవారు. ఆ బెరడు మీద రాస్తే నీటిలో కూడా చెరిగిపోయేవి కాదు. బిబ్లియా అనే లాటిన్ పదం, బిబ్లో అనే గ్రీకు పదం నుండి, ఈ రెండు పదాల నుండి వెలువడిందే బైబిల్ అనేది. ఈ పదాలకు అర్థం పుస్తకం అని. దేవుని వాక్యాలను ముందుగా గ్రీకు, హెబ్రూ, అరమిక్ భాషలో ఉండేది. తర్వాత అన్ని భాషలోకి తర్జుమా చేశారు. బైబిల్ అనేది రెండు భాగాలుగా విభజించారు, పాత నిబంధన ఇంకా కొత్త నిబంధన. పాత నిబంధనలోని గ్రంథాలను ఎక్కువ శాతం హెబ్రూ, అరమిక్ భాషల్లో రాశారు. కొత్త నిబంధనను గ్రీకు భాషలో రాశారు. నలభై మంది ప్రవక్తలు దేవుని ప్రేరేపణతో రాశారు. వేరువేరు కాలాలలో, వేరువేరు దేశాలలో లేదా వేరువేరు ప్రాంతాల నుండి రాశారు. బైబిల్ గురించి ప్రాముఖ్యమైన విషయాలు చెప్పాలి అంటే ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడుపోయే గ్రంథం ఈ పరిశుద్ధ గ్రంథం. ఒక్క సంవత్సరంలో వంద మిలియన్ల బైబిళ్ళు అమ్ముడుపోతున్నాయి. ప్రపంచంలో అన్ని భాషలలో తర్జుమా అయిన ఒకే ఒక గ్రంథం బైబిల్, జీవ గ్రంథం. బైబిల్కు జీవ గ్రంథం అనే పేరు కూడా ఉంది. జీవ గ్రంథం అని కూడా పిలుస్తారు. ఏ వాక్యానికి, ప్రతి వాక్యానికి జీవం ఉంటుంది. బైబిల్లోని వాక్యాలకు జీవం ఉంది. నెమ్మది లేని వారికి నెమ్మది, సమాధానం లేని వారికి సమాధానం. ఎన్ని బాధలలో ఉన్నా వాక్యం చదివితే ఆదరిస్తుంది. ఆదరించే వాక్యం, ప్రతి వాక్యం బలపరుస్తుంది. కానీ మన చేతిలో ఉన్న ఈ గ్రంథం అనేది ఎంతమంది ప్రవక్తలు కష్టపడి దివారాత్రులు రాయడానికి కృషి చేశారో తెలుసా? కానీ మనలో ఎంతమంది దేవుని వాక్యాలను ధ్యానిస్తున్నాము? ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎవరైనా సరే ఒకసారి ఈ గ్రంథాన్ని చదివితే వదిలిపెట్టరు. అయితే ఇక చరిత్ర గురించి చూద్దాం. పాత నిబంధన ఇంకా కొత్త నిబంధన మొత్తం కలిపి ఇలా ఉంటాయి. ధర్మశాస్త్రం గురించి, పంచకాండాలు, ఇక చరిత్ర గ్రంథాలు, సాహిత్య గ్రంథాలు, ప్రవక్తల యొక్క ప్రవచన గ్రంథాలు, సువార్తలు, అపోస్తుల యొక్క చరిత్ర, పౌలు గారు రాసిన పత్రికలు ఉంటాయి. రెండవ శతాబ్దంలో డెబ్బై మంది రచయితలు హెబ్రూ నుండి గ్రీకు భాషలో అనువదించారు బైబిల్ను. మూడవ శతాబ్దంలో సెయింట్ జెరోమ్ అనే ప్రవక్త గ్రీకు భాష నుండి లాటిన్ భాషకు తర్జుమా చేశాడు. పదిహేనవ శతాబ్దంలో విలియం టిండ్లే అనే బైబిల్ పండితుడి ద్వారా ఇంగ్లీష్లోకి తర్జుమా చేశారు బైబిల్ అనేది. జర్మనీకి చెందిన బర్తలోమోస్ ప్రవక్త ద్వారా మొట్టమొదటిసారిగా పదిహేడు వందల పద్నాలుగు జనవరి మూడవ తారీఖున తమిళ్ భాషలోకి బైబిల్ను అందించారు. అసలు మనకు బైబిల్ అనేది అధ్యాయాలుగా, వచనాలుగా ఉండేవి కావు. పన్నెండు వందల ఇరవై ఏడులో క్యాంటోర్ బ్యూరీకి బిషప్గా ఉన్న స్టీఫెన్ లాంగ్టన్ అనే వ్యక్తి బైబిల్ను అధ్యాయాలుగా విభజించారు. పదమూడు వందల ఎనభై రెండులో విక్లిఫ్ అనే వ్యక్తి ఇంగ్లీష్లో, పదిహేను వందల యాభై ఒకటిలో రాబర్ట్ స్టీఫెన్ అనే వ్యక్తి మొట్టమొదటిసారిగా తెలుగులో అధ్యాయాలుగా ముద్రించారు. పద్నాలుగు వందల నలభై ఎనిమిదిలో నాతాను అనే వ్యక్తి పాత నిబంధనలోని గ్రంథాలను అధ్యాయాలను వచనాలుగా విభజించాడు. పదిహేడు వందల యాభై ఏడు రాబర్ట్ ఎస్టైన్ అనే వ్యక్తి కొత్త నిబంధనలోని అధ్యాయాలను వచనాలుగా విభజించాడు. ఫస్ట్ టైం అంటే మొట్టమొదటిసారిగా అధ్యాయాలు వచనాలుగా ముద్రించిన Bible Geneva Bible. Geneva Bible దీన్ని ఆధారంగానే అనేక భాషలలో గ్రంథాన్ని తర్జుమా చేశారు. ఎంతోమంది రచయితలు దేవుని ప్రేరేపణతో రాసిన ప్రవక్తల కష్టాల ఫలితమే ఈ పరిశుద్ధ గ్రంథం. బైబిల్లోని ఎలాంటి అంశాలు ఉంటాయంటే ఆజ్ఞలు, కట్టడలు, న్యాయ విధులు, చరిత్ర, పద్యం, కీర్తనలు, జ్ఞానానికి మూలమైన సామెతలు, సువార్తలు, పత్రికలు, దర్శనములు, ప్రవచనాలు, ప్రార్థన గురించి అనేక అంశాలతో కూడి ఉంటుంది ఈ బైబిల్ అనేది. పదిహేడు వందల ఇరవై ఏడులో కొత్త నిబంధన, ఇంకా పదిహేడు వందల ముప్పై రెండులో పాత నిబంధనను తెలుగులో మొట్టమొదటిసారిగా అనువదించారు. పద్దెనిమిది వందల పన్నెండులో తెలుగు బైబిల్ను ప్రింట్ చేశారు. కానీ ఘోర అగ్ని ప్రమాదంలో టైపింగ్ మొత్తం కాలిపోయింది. తర్వాత కృషి చేసి పద్దెనిమిది వందల అరవైలో బైబిల్ని ముద్రించారు. ఇక అసలు విషయానికి వెళ్ళిపోదాం. బైబిల్ని ఎవరెవరు రాశారు, ఎంతమంది రాశారు అనేది చూద్దాం. స్టార్టింగ్ ఆదికాండం మొదటి ఐదు కాండాలు పంచకాండాలు అంటారు. ఆదికాండము, నిర్గమకాండము, లేవియాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము అనే ఐదు కాండాలను మోషే ప్రవక్త రాశాడు. యెహోషువ గ్రంథాన్ని రాసిన వారు యెహోషువ ప్రవక్త. న్యాయాధిపతుల గ్రంథాన్ని రాసిన వారు సమూయేలు ప్రవక్త. రూతు గ్రంథాన్ని రాసిన వారు సమూయేలు ప్రవక్త. రూతు అన్యురాలైనప్పటికీ దేవుని దయ పొందినది. యేసుక్రీస్తు వంశావళిలో చేరే వృత్తాంతాన్ని దీంట్లో చూడగలం. రూతు ఓబేదును కనగా, ఓబేదు యెష్షయిని కనగా, యెష్షయి దావీదును కన్నాడు. ఈ దావీదు వంశంలో నుండి వచ్చిన వాడే యేసుక్రీస్తు. మొదటి సమూయేలు, రెండో సమూయేలు గ్రంథాన్ని రాసింది సమూయేలు, గాదు, నాతాను. మొదటి రాజుల గ్రంథం, రెండవ రాజుల గ్రంథం రాసిన వారు ఇర్మియా ప్రవక్త. మొదటి ఇంకా రెండవ దినవృత్తాంతంలో రాసిన వారు ఎజ్రా ప్రవక్త. ఎజ్రా గ్రంథం రాసిన వారు ఎజ్రా ప్రవక్త. నెహెమ్యా గ్రంథం రాసిన వారు నెహెమ్యా ప్రవక్త. ఎస్తేరు గ్రంథం రాసిన వారు మొర్దెకై. యోబు గ్రంథం రాసిన వారు యోబు, మోషే ప్రవక్త. కీర్తనల గ్రంథం రాసిన వారు దావీదు మహారాజు, ఆసాపు, కోరహ్ కుమారులు హేమాను, ఏతాను, మోషే ప్రవక్త, ఇంకా సొలొమోను. సామెతల గ్రంథం రాసిన వారు సొలొమోను, ఆగారు, లెమూయేలు. ప్రసంగి గ్రంథం రాసిన వారు సొలొమోను మహారాజు. యెషయా గ్రంథం రాసిన వారు యెషయా ప్రవక్త. పరమగీతములు రాసిన వారు రాజైన సొలొమోను. ఇర్మియా గ్రంథం రాసిన వారు ఇర్మియా ప్రవక్త. విలాప వాక్యాలు రాసిన వారు ఇర్మియా ప్రవక్త. యెహెజ్కేలు గ్రంథం రాసిన వారు యెహెజ్కేలు ప్రవక్త. దానియేలు గ్రంథం రాసిన వారు దానియేలు ప్రవక్త. హోషేయ గ్రంథం రాసిన వారు హోషేయ ప్రవక్త. యోవేలు గ్రంథం రాసిన వారు యోవేలు ప్రవక్త. ఆమోసు గ్రంథం రాసిన వారు ఆమోసు ప్రవక్త. ఓబద్యా గ్రంథం రాసిన వారు ఓబద్యా ప్రవక్త. యోనా గ్రంథం రాసిన వారు యోనా ప్రవక్త. మీకా గ్రంథం రాసిన వారు మీకా ప్రవక్త. హబక్కూకు గ్రంథం రాసిన వారు హబక్కూకు ప్రవక్త. జెఫన్యా గ్రంథం రాసిన వారు జెఫన్యా ప్రవక్త. హగ్గయి గ్రంథం రాసిన వారు హగ్గయి ప్రవక్త. జెకర్యా గ్రంథం రాసిన వారు జెకర్యా ప్రవక్త. మలాకి గ్రంథం రాసిన వారు మలాకి ప్రవక్త. ఇక కొత్త నిబంధన విషయానికి వస్తే కొత్త నిబంధన గ్రంథంలోని మత్తయి సువార్త రాసిన వారు మత్తయి సువార్తికుడు. మార్కు సువార్త రాసిన వారు మార్కు సువార్తికుడు. లూకా సువార్త రాసిన వారు లూకా సువార్తికుడు. యోహాను సువార్త రాసిన వారు యోహాను సువార్తికుడు. అపోస్తుల కార్యములు రాసిన వారు లూకా సువార్తికుడు. ఇక ఇక్కడి నుండి పౌలు గారు సంఘాలకి రాసిన పత్రికలు అవి ఏంటంటే రోమాకు రాసిన పత్రిక, ఒకటో కొరింథీ ఇంకా రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, కొలస్సీయులకు రాసిన పత్రిక, ఒకటి రెండు దెసలోనిక రాసిన పత్రిక, ఒకటి రెండు తిమోతికి రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక, ఫిలోమోనుకు రాసిన పత్రిక, హెబ్రీ పత్రిక రాసిన వారైతే పౌలు, లూకా, బర్నబా, అపోల్లో. యాకోబు పత్రిక రాసిన వారు యాకోబు. ఒకటి రెండు పేతురు పత్రికలు రాసిన వారు అపోస్తులుడైన పేతురు. ఒకటి రెండు మూడు యోహాను రాసిన పత్రికలు రాసిన వారు అపోస్తులుడైన యోహాను.
యూదా రాసిన పత్రికను రాసిన వారు అపోస్తులుడైన యూదా. ఇక చివరి గ్రంథం ప్రకటన గ్రంథం రాసిన వారు అపోస్తులుడైన యోహాను. ఇదండి బైబిల్ గురించి పూర్తి వివరాలు, చరిత్ర. ఇక నుంచైనా బైబిల్ చదవడానికి ప్రయత్నించండి. కాబట్టి దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వల కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు చూచుకొనుడి అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. దేవుడు చేసే మేలులు కంటికి కనపడవు, చెవికి వినపడవు, మనసుకు అగోచరము కావు.